హలో అండి, welcome to our channel Latha's kitchen and vlogs. ఇవాళ అయితే ఒక మంచి వ్లాగ్ చూడబోతున్నారండి. చాలా రోజులైపోయింది కదా vlogs చూడక. యాక్చువల్గా ఇది ఎప్పుడో షూట్ చేశాను, మీ అందరికీ నా గురించి తెలిసిందే కదా. టూ ఇయర్స్ బ్యాక్ షూట్ చేసిన వీడియో మొన్న పోస్ట్ చేశాను. సో ఇది కూడా అలాంటిదే, కాకపోతే టూ ఇయర్స్ బ్యాక్ కాదులేండి, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఏమో షూట్ చేశాను, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. అది మన బద్ధకం గురించి మీ అందరికీ తెలిసిన విషయం కదా. సో ఉదయం ఉదయంగానే పిల్లలు లేవకముందే, అంటే వీళ్ళు ఎలాగూ స్కూల్ లేకపోతే లేట్గా లేస్తారండి. సరే ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి మా పెద్దోడి సైకిల్ చూస్తే అబ్బా చిరాకు వచ్చేసింది. అసలు దాన్ని ముట్టుకోవాలంటేనే అసహ్యంగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా డట్టి డట్టీగా ఉంది. ఎంతసేపు ఎక్కి తొక్కడం తప్ప దాన్ని కడుగుదాము, నీట్గా ఉంచుకుందాము అని ఉండదు. అర్రే వాడి విషయానికి ఎందుకులే, చిన్నప్పుడు నేను అలాగే ఉన్నాను. సైకిల్ ఓ ఎక్కి తొక్కుంటూ స్కూల్కి కాలేజీలకి వెళ్ళేదాన్ని, కానీ ఏ రోజు క్లాత్ తీసుకుని దాన్ని తుడిచిందాన్ని కాదు. మా నాన్న ఇలాగే నా సైకిల్ని క్లీన్ చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు అర్థమవుతుంది నాకు పిల్లలు సైకిల్ క్లీన్ చేసుకోకపోతే ఎంత కోపం వస్తుంది అని. అంతే కదా, ఏదైనా మన వరకు వస్తే కానీ తెలియదు. చాలా వరకు అంతే అండి. మనం చిన్నప్పుడు ఎన్నో రకాలుగా మారం చేస్తూ ఉండింటాం కదా, ఈ ఫుడ్ తినను, నాకు అక్కడికి వెళ్ళాలని ఉంది, ఇది కావాలి అది కావాలి. అప్పుడు మనకు తెలియదు మనం పేరెంట్స్ని ఇంత చిరాకు చేస్తున్నామా అని చెప్పి. ఇప్పుడు మన పిల్లలు అవన్నీ ఫాలో అయినప్పుడే తెలుస్తుందన్నమాట. సో సైకిల్ క్లీనింగ్ అయిపోయిందండి. కానీ లోపల ఆకలి రాముడు పిలుస్తూ ఉంటాడు కదా, పొట్లో ఏదన్నా వేసే, పొట్లో ఏదన్నా వేసే అని చెప్పి. అందుకోసమే నేను ఇక్కడ హెల్దీ హెల్దీగా జొన్న రొట్టెని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా చపాతీలాగా ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ జొన్న రొట్టెలేకి కాంబినేషన్ ఆకుకూర పప్పు చేసుకున్నాం అనమాట. జనరల్గా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పప్పు అంటే పప్పు టమాటా, పప్పు తోటకూర, పప్పు పాలకూర ఇలా చెప్తారనమాట. కానీ మా సైడ్ అలా ఏముండదండి. పప్పు అంటే ఒక ఆకుకూర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఇవన్నీ ఉంటాయి. మరి సపరేట్గా ఎందుకు చెప్తారో నాకు అర్థం కాదు. సో పొద్దున పని అయిపోయింది, మరి మధ్యాహ్నం కావాలి కదా. ఇదిగో పప్పు, క్యారెట్ తాలింపు, అన్నము. ఇది వచ్చేసి మా చిన్నోడికి కారం లేకుండా తీసి పెడతానన్నమాట. ఇదిగో పెరుగు, ఇంకా చారు. ఇలా మనకు టమ్మీ ఫుల్గా ఏది కావాలంటే అది తినేసి అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మా వెనకింటి ఆవిడ పిలిచి చిన్న చిన్న చిట్టి చిట్టి ఉసిరికాయలు ఇచ్చిందండి. ఇవి చూడంగానే నా మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎక్కడికో అంటే ఎక్కడికి అనుకుంటున్నారేటి, ఎక్కడికి వెళ్ళలేదు. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నామండి. తర్వాత వీటిని చూసే అవకాశం కూడా రాలేదు నాకు. తర్వాత వీటిని చూడంగానే చిన్ననాటి స్మృతులన్నీ గుర్తుకొచ్చేసాయి. చాలా చాలా బాగుంటాయండి చిట్టి ఉసిరికాయలు. అస్సలు అగరు పులుపు అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. అలా చక్కగా కడిగేసుకొని ఉప్పు అద్దుకొని తింటే ఉంటుంది మజా. అబ్బో, నోట్లో నీళ్ళు ఎంతమంది కూరిపోతున్నాయో చెప్పేయాలి మరి. మీరేమో కామెంట్ చేయరు కదా. ఇలా చిన్న ఉసిరికాయలకు ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అవన్నీ చెప్దాం అనుకున్నాను కానీ న్యూట్రిషన్ వాల్యూస్ మన వీడియోస్ ఎవరూ చూడట్లేదు. ఇప్పుడు అంత కష్టపడి నేను న్యూట్రిషనల్ వాల్యూస్ చెప్పి ఉపయోగం లేదు కదా అని చెప్పి చెప్పట్లేదండి. ఇక్కడితో నేను ఈ వ్లాగ్ని ముగించేస్తున్నాను. మీకు చిట్టి ఉసిరికాయలు ఇష్టమైతే లైక్ చేసి కామెంట్లో ఎంత ఇష్టం అనేది తెలియచేయండి. ఓకేనా? Until take care, bye bye. నేను మీ స్వర్ణలత.